అయ్యా, పెళ్లి కుమారుణ్ణి రమ్మనండి.
అయ్యయ్యో, పెళ్లి కొడుకు కనిపించడం లేదు.
పెళ్లి కొడుకు కనిపించడం లేదా?
ఏంటి పెళ్లి కొడుకు కనపడలేదా? ఏమయ్యా సరిగ్గా వెతికారా?
అన్ని చోట్ల వెతికేసామండి, పెళ్లి కొడుకు మండపంలో లేడు.
ఈ లెటర్ తీసుకెళ్లి వాళ్ళకి.
ఆపండి మీరు మీ ఆ కుర్రాడు లెటర్ తీసుకొస్తున్నాడు. ఎవరిచ్చారా?
మీలాగే డ్రెస్ వేసుకున్నారు.
అమ్మ నా కొడుకు ఇరికించేసాడు.
నువ్వు వెళ్ళరా. ఏంటి పెళ్లి కొడుకు లేచిపోయాడా?
ఏంటి పెళ్లి కొడుకు లేచిపోయాడా?
అదే, ఇలాంటప్పుడు ఒక లెటర్ తీసుకొచ్చిస్తే ఇది తప్ప ఇంకే ఉంటుంది మ్యాటర్. ప్రియమైన నాన్నగారికి మీ ముద్దుల కొడుకు శ్రీనివాస్ రాయునది. నేను కమల అనే ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ విషయం మీకు ఎన్నోసార్లు చెప్పాను, కానీ మీరు మా పెళ్లికి అస్సలు ఒప్పుకోలేదు. ఈ పెళ్లిలో నాకేం మాత్రం ఇష్టం లేదు. అందువల్ల నా ప్రేయస్తో నేను ఎక్కడికో దూరంగా వెళ్ళిపోతున్నాను. దయచేసి నన్ను వెతకండి. విన్నారా? పెళ్లి కొడుకు ఎక్కడికో దూరంగా వెళ్ళిపోయాడట. వెళ్ళిపోయాడట.
ఓరి దుర్మార్గులారా, ఎవడన్నా ఒక్కడు తొంగి చూసినా నేను బాగా కనిపిస్తాను కదా. అయ్యో కాపాడండి, కాపాడండి.
పెళ్లి కొడుకు పారిపోయాడు, నీ పెళ్లి ఆగిపోయింది, ఇంకా నీకు మూర్ఛ రాలేదా ఏంటి? పడు పడు. అయ్యయ్యో, మూర్ఛపోయింది. పట్టుకో పట్టుకో. ఇక ఈ అమ్మాయిని ఎవరు పెళ్లి చేసుకుంటారు?
ఎవరు చేసుకుంటారు? ఈ మండపంలో ఎవరైనా జాలిపడి చేసుకుంటేనే తన పెళ్లి అవుతుంది.
అది ఎలా కుదురుతుంది? ఇదేమైనా వంకాయల వ్యాపారమా? ఒకటి పుచ్చి అయితే ఇంకొకటి మార్చడానికి. అంత జాలిగుండే ఇక్కడ ఉండే వాళ్ళలో ఎవరికుంది? జరగదయ్యా, జరగదు.
ఎందుకు పెళ్లి జరగదు? నేను పెళ్లి చేసుకుంటాను.
ఏంటి నువ్వా?
నేనంటే నేను కాదు, వీడు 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 చేసుకుంటాడు పెళ్లి.
మీరు పెళ్లి చేసుకుంటారా? దద్దమ్మ వెంటనే తలోపుకో, కొంచెం బిల్డప్ ఇవ్వు.
ఏంటి కామెడీ చేస్తున్నారా? సడన్ గా పెళ్లి అయిపోతే నన్ను పెళ్లి చేసుకోమంటారా?
అంత మాట మీరు అనకూడదు సార్.
నువ్వే కదరా బిల్డప్ ఇమ్మన్నా. ఇలా చూడ, పెళ్లి చేసుకోనంటే చేసుకోను.
పిల్ల మొహన్ ఒక్కసారి చూడండి సార్. మీరే సార్ ఎలాగైనా పెళ్లి చేసుకోండి.
ఏంటయ్యా ముక్కు చూడ మొహం చూడని నేను చేసుకోనంటే చేసుకోను.
బాబు నువ్వు ఉండు, నేను చాలా సేపటి నుంచి చూస్తున్నాను. ఏం తెగ బెడ్ చేసి మాట్లాడుతున్నా? ఆ బాబు ఎంతసేపు నుంచి బతిలాడుతున్నాడు, కొద్ది కూడా జాలి ఎక్కడ మాట్లాడుతున్నావు? బాబు, ఆ అమ్మాయి తరపున ఎంతసేపు మాట్లాడుతున్నావు? ఆ అమ్మాయికి నువ్వు అన్నవా?
ఏంటదా అంత మాట అన్నారు? తోడ పుడితేనే అన్నా. అయ్యో
ఏమయ్యా శిలా విగ్రహంలో నిలబడ్డావేంటా? అలా చూడవయ్యా, ఆ బాబు ఏ తల్లి కన్న బిడ్డో నీ కూతురు కోసం ఎంతగా పోరాడుతున్నాడు. నువ్వేమో కొట్టిన పిండిలా ఉన్నావు. వెళ్ళి అతని కాళ్ళ మీద పడి నీ కూతురు పెళ్లి చేసుకోమను.
నో నో నో, ఇలా చూడు పెద్దాయనా, నేను పెళ్లి చేసుకోనంటే చేసుకోను.
ఏ వదలండి అయ్యా, ఎందుకని టార్చర్ పెడతారు? ఆ అమ్మాయినా కదా, నే పెళ్లి చేసుకుంటా.
ఆ దోని కొట్టండి రా, వాడు ఒప్పుకున్నాడుగా.
డబ్బులు ఓకే. తప్పకుండా. మామయ్య మమ్మల్ని ఆశీర్వదించండి.
ఆ బాబు వల్లే ఈ పెళ్లి జరిగింది. ఆ బాబు దగ్గర ఆశీర్వాదం.
ఈ పెళ్లి ఆగిపోవడానికి ముఖ్య కారణం ఈ బాబే.
కాదు కాదు కాదు, ఆగిపోయి
సినిమా చాలా బాగుంది తెలుసా?
మామా ధైర్యంగా ఉండు.
హీరోయిన్ కాస్ట్యూమ్స్ చాలా బాగా నచ్చేసింది.
త్వరగా చూడరా.
నా ఫ్రెండ్ ఇంటర్మీడియట్ రిజల్ట్స్ చూస్తున్నాడు.
చెప్పారా?
Four nine three one Ravi.
ఏమైందిరా? ఏమైంది?
ఏంది మామా, ఈ ఏడు కూడా పోయిందా? లేదు మామా, ఈ ఏడు మన రవి పాస్ అయిపోయాడు.
ఒరే రవి, నువ్వు కోరుకున్నట్టుగా ఆ పోలీస్ ఆఫీసర్ చదివిన కాలేజీలోనే నిన్ను చేర్పించాను. నీకు డబ్బు కావాలంటే నాకు ఫోన్ చెయ్యి, వెంటనే పంపిస్తాను.
నాన్న, మీరు కావాలంటే సడన్ గా మంచివారుగా మారిపోవచ్చు, కానీ నేను మాత్రం నా లక్ష్యాన్ని మర్చిపోను. ఆటోతోని డబ్బుతోనే నేను చదువుకుంటాను. ఆ రోజు చెప్పిందా ఈ రోజు చెప్తాను, ఈ రోజు చెప్పిందా రేపు చెప్తాను, రేపు చెప్ అంతొద్దా? నువ్వెందుకు మామ ఏడుస్తున్నావు?
ఒకే కంచంలో తిన్నాం, ఒకే స్కూల్లో చదువుకున్నాం, ఒకే గ్లాసులో తాగాం. ఇప్పుడేంట్రా మమ్మల్ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావు?
తాగే నీళ్ల గురించి చెప్తున్నాడు నాన్న వాడు. ఏమ్మా, నేను వెళ్ళిపోతున్నందుకు ఫీల్ అయ్యి ఏడుస్తున్నావమ్మా?
అదేం కాదురా,
ఏదో ఉంది మ్యాటర్. ఏంటది?
ఈ ఏడాది కూడా నువ్వు ఇంటర్లో ఫెయిల్ అయితే నా అన్న కూతురు అనసూయ నీకిచ్చి పెళ్లి చేసి మిమ్మల్ని నాతోనే ఉంచుకుందాం అనుకున్నాను.
ఏంది అన్న కూతురు అనసూయ? నీకెన్నిసార్లు చెప్పాను చూడమ్మా, నాకంటూ ఒక అమ్మాయి ఇప్పుడు కాదు ఎప్పుడో పుట్టేసింది. తను ఎవరు, ఎక్కడుంటది, ఏ టైప్ లో ఉంటది, ఏ రేంజ్ లో ఉంటుందో తెలియదంతే.
రే మామా, కాలేజీని ఇంటర్లా లాగద్దు. వెళ్ళామా, చదువుకున్నామా, పాస్ అయ్యామా అన్నట్టుండాలి.
హలో, నేను స్కూటీ బుక్ చేసి వారం రోజులైంది, ఇంకా డెలివరీ ఇవ్వలేదు. అడిగితే ఈ రోజు ఇస్తాను, ఆ రోజు ఇస్తాను అని అంటున్నారు. నేను నా ఇంటి అడ్రస్, ఫోన్ నెంబర్ అన్నీ కరెక్ట్గానే ఇచ్చాను. మీరు కరెక్ట్గా ఏ రోజు ఇస్తారో చెప్పండి. ఎన్ని రోజులు నేను వెయిట్ చేయాలి?
నేను
అయ్యో, సారీ సార్,
ఏమండి, ఫోన్ మాట్లాడుతుంటే లోకాన్ని మర్చిపోతారా?
sorry sir, it's my mistake.
ఎదురుగా ఎవరు వస్తున్నారని చూడరా?
ఎందుకు రావణి తిడతావు? పాపం ఆవిడకి ఏ సమస్య ఏంటో.
మామా, అన్ని కాయలు తీసేశాం, ఇంకా ఏంటి వెతుకుతున్నావు అక్కడ?
ఇదిగోండి.
Thank you.
Sorry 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 అండి, సారీ
పర్వాలేదు పర్వాలేదు, నో ప్రాబ్లం.
మామా, ఆవిడ పర్వాలేదని చెప్పింది కదా, రా, ట్రైనింగ్ టైం అవుతుందిరా.
సారీ. ఏరా మావా, తను తనెందుకు అయ్యి ఉండకూడదు?
ఎవరై ఉండకూడదు?
అదేరా, అయ్యగారి సక్సెస్ వెనుక ఒక అమ్మాయి ఉంటుందని చెప్పానే, తనలాగా. తను నా దగ్గర నుంచి
ఏంటి ఏంటి
నా దగ్గర నుంచి దేన్నో తీసుకెళ్ళిపోయినట్టు ఫీలింగ్ రా.
తీసుకెళ్ళలేదు మామా, వదిలేసి వెళ్ళిపోయింది.
ఛీ, పద.
కావాలా?
వద్దని చెప్పాను కదా,
మీరు వైజాగ్కేనా? ఓకే.
తను వైజాగ్కే వస్తుందిరా.
ఎక్కువ తినకమ్మా.
ఓ
చూ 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 చూ.
ఏ
రే రమేష్ ఊరుకోరా, డాడీ చదువుతున్నాను కదా. రే రమేష్ డిస్టర్బ్ చేయకురా. రే ఏంట్రా?
రే మామా, ఇప్పుడు ఎవరినో రమేష్ అన్నావే, ఎవరు రాతను?
ఆ నా కొడుకురా.
కొడుకా? మరి అమ్మ?
నువ్వు మరీ చులిపిరా. ఆ ఫిగరే.
ఒక్క అబ్బాయి మాత్రమేనా?
సరే.
చి, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, తర్వాత చాలనుకొని ఫ్యామిలీ ప్లానింగ్ చేయించుకున్నాం.
ఆహా, పదే సెకండ్లో ఒక అమ్మాయిని చూసి ఫ్యామిలీ ప్లానింగ్ వరకు వెళ్ళావే. ఇంకా మీదట నేను ఇక్కడ ఉన్నానంటే మంచిది కాదు. నేను వెళ్తాను ఆఫీసర్,
అదేం వద్దు బామ్మ.
దొబ్బై దొబ్బై.
నువ్వు కంటిన్యూ చెయ్యి. ఫాస్ట్ ట్రాక్ లవ్ ఇది.
అయ్యో బామ్మ, ట్రైన్ బయలుదేరిపోయింది.
అరే బయలుదేరిని కొంపే మునిగిపోయింది.
అనౌన్స్ చేస్తారు, నువ్వు ముందు లోపలికి రా.
వాళ్ళు అలాగే అనౌన్స్ చేస్తారు.
ఏమండి ఏమండి మీరు రావట్లేదా?
ఎక్కడికి?
వైజాగ్ అండి.
నేను రావట్లేదు, సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చాను.
ఏంటి సెంట్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారా?
బామ్మ ఏమైపోయింది?
ఏమంటున్నారండి? ఏమండి ఒంగోలు బెజవాడ వరకైనా రావచ్చు కదా.
ఏ
కంపెనీకండి.
ఇంకా ఇక్కడ ఉన్నావేంటి?
అవును, ఏదో నేను ఊరు వెళ్తున్నట్టు నేను లోపల ఉన్నాను,
ట్రైన్ బయలుదేరింది,
ఏమండి
నువ్వు బయట ఉన్నావు.
త్వరగా దిగు.
చూసావా ట్రైన్ కదులుతుంది.
కదిలిపోయింది కదా, ఉండిపోండి.
మీరు ఉండండి సార్. ఇప్పుడు ఎలా దిగడం?
త్వరగా.
ఏమండి
చేయి వదలండి, చేయి వదలండి.
జాగ్రత్త.
బాయ్.
బాయ్. ఇది మంచిదికి ఎలా వచ్చిందబ్బా?
దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే నా గుండె దడ దడ.
హలో,
ఏమావా మాట్లాడావా? బత్తాలు ఏముంటుందండి?
తమలపాకులు వేసుకుంటోంది.
ఏంటి మావా నువ్వు అనేది?
తను రాలేదురా, తనకు బదులు ఒక ముసలు తెచ్చి కూర్చొని ఉంది.
ఐ దడ దడ.
సరే నేను తర్వాత మాట్లాడతాను.
బాబు బాబు, మిమ్మల్నే. ఎక్కడికి? వైజాగ్కా?
జపాన్కి.
ఓ, అప్పుడు నాకన్నా ముందే దిగిపోతారన్నమాట.
ఆహా, Chandrakumar I F S, Madhusudan Rao M B A. మన క్యాండిడేట్ దేవరాజ్ ఐపీఎస్ ఫోటోకి పక్కనే పోలీస్ రవి గడి ఫోటో ఉంటుంది. పర్వాలేదే, ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ చాలా గొప్పోళ్ళు అయ్యారు. P Kameswararao first year B Com two thousand ten.
ఇలా సాధించి ఫోటో పెట్టడం అనేది యూజువల్, ఫోటో పెట్టి సాధించడం అనేది డిఫరెంట్. ఎందుకంటే ఈ విద్యాపతి ఏం చేసినా సంథింగ్ డిఫరెంట్ గా ఉండాలి.
ఏమిటా ఇది? ఏమనుకుంటున్నారు నువ్వు? నవ్వకరా చవట దద్దమ్మా. వీళ్ళ మధ్య నీ ఫోటో పెట్టొచ్చురా? కాలేజీకి వచ్చింది చదువుకోవటానికా ఆడుకోవటానికా?
ఏంటి సార్, ఏంటి సార్ ప్రాబ్లం?
చూసారా సార్ ఎంత పని చేశాడో వీడు?
సార్, ఆ రోజు మీకు చెప్పాను, వీడి వాలకం బఫూన్లా ఉంది, అడ్మిట్ చెయ్యొద్దు అని.
పది నిమిషాలు టైం ఇస్తున్నాను, ఈలోగా ఈ ఫోటో తీసేయ్, లేదా నేను డిస్మిస్ చేస్తాను. స్టూపిడ్.
వెళ్ళు, క్లాస్ సెషన్ చాలు. తిడితే కోప్పడ్డం, ఊస్తే ఎమోషనల్ అవడం, ఇదంతా యూజువల్. ఇలాంటి సిచ్యువేషన్ లో కూడా నవ్వుతూ ఉండడమే డిఫరెంట్. ఎందుకంటే ఈ విద్యాపతి ఏం చేసినా.